3 గంటల 30 నిమిషాలు.
నిమిషాలు. 8 గంటల 29 నిమిషాలు, 5 గంటల 51 నిమిషాలు. ఎంత టైం పడుతుంది? 5 గంటల 51 నిమిషాల దగ్గర నుంచి 8 గంటల 29 నిమిషాలు, 5 గంటల 51 నిమిషాలు.
क्या सुरेश भाई?
కలో చండీ వినాయక అని అంటారు. కలికాలంలో చండీ గణపతి యొక్క ప్రాశస్త్యం చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఈ ప్రాముఖ్యతతోనే కలికాలంలో ఏ కార్యక్రమం చేసినా గణపతి హోమం కానీ చండీ హోమం కానీ చేస్తే ప్రాశస్త్యం కింద వస్తుంది. మహాగణపతి గణాపత్యం కింద ట్రీట్ చేస్తారు, అంటే మనం గణాపత్యం కింద అది చేసుకుంటారు. ఎందుకంటే సర్వకార్యాలకు అని మూలం కనుక అది చేస్తారు. ప్రతి నెలలో పున్నమ తర్వాత వచ్చే చవితికి సంకష్టహర చతుర్థి అని, మంగళవారం వచ్చే చతుర్థికి అంగారక చతుర్థి అని ప్రాశస్త్యం ఉంది. ఈ ప్రాశస్త్యంలో ఈ చతుర్థి నాడు ఎవరైతే ఉపవాస దీక్ష తీసుకొని చంద్రోదయమైన ఉపవాస దీక్ష విరమణ చేసుకుంటారో వాళ్ళకు కార్యసిద్ధి కలుగుతుందని పురాణ గాథలలో చెప్పబడింది. అలా ఆచరిస్తున్నారు, కార్యసిద్ధి పొందుతున్నారు. మహాగణపతి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.